తమకు ప్రాణహాని ఉందని గతంలో పోలీసులకు తెలిపినా దాడులు జరుగుతూనే ఉన్నాయని కావలి పట్టణానికి చెందిన పూనూరు కామాక్షి, చేజర్ల గీతాంజలి అనే తల్లి కుమార్తె తెలిపారు. కావలి జర్నలిస్ట్ క్లబ్లో గురువారం జరిగిన మీడియా సమావేశంలో వారు సంచలన ఆరోపణలు చేశారు. గీతాంజలి మాట్లాడుతూ రెండు వేల ఇరవై ఒకటిలో టీడీపీ రాష్ట్ర కార్యదర్శి పమిడి రవికుమార్ చౌదరి గెస్ట్ హౌస్లో పమిడి రవికుమార్ చౌదరి సమక్షంలో తన భర్త కొందరు తమపై దాడి చేసినట్లు తెలిపారు. అప్పటిలో కావలి రెండో పట్టణ పోలీస్ స్టేషన్లో కేసు పెట్టగా పమిడి రవికుమార్ చౌదరి ఏ ఫైవ్గా ఉన్నట్లు తెలిపారు. ఈ కేసు చివరి దశకు వచ్చిందన్నారు. ఈ సమయంలో మాకు బెదిరింపులు వస్తున్నట్లు చెప్పారు. ఈ విషయాన్ని ఇప్పటికే పోలీసులకు చెప్పామన్నారు. వారి నుంచి రక్షణ కల్పించాలని వారు విజ్ఞప్తి చేశారు.
గీతాంజలి, మాది కావలి. నన్ను రెండు వేల ప రెండు వేల పదహారు ఇరవై ఐదు ఆగస్టున మన్బోర్పాడు గ్రామం మహేష్ చేజర్ల మహేష్ రెడ్డికి ఇచ్చి వివాహం జరిపించారు పెద్దల సమక్షంలో. అప్పటి నుంచి నన్ను చాలా విధంగా వేధిస్తూ ఆ చాలా ఇబ్బందులకు గురి చేస్తున్నారు. నా మీద నానా రకమైన కేసులు పెట్టడము, ఈ కేసులకు వెనక ఆ పమిడి రవికుమార్ చౌదరి ఫోన్ చేయడము, నన్ను నానా విధంగా ఇబ్బంది పెడుతున్నారు. ఆ గెస్ట్ హౌస్ లో నేను వాళ్ళకి తగునంగా వినలేదు, అతని వేధింపులు కానీ నన్ను కొట్టడము జరిగింది. ఆ దాని ద్వారానే నేను కేసు ఫైల్ చేయడము, దాంట్లో పమిడి రవికుమార్ చౌదరిని ఏ ఫైవ్ ముద్దాయిగా కూడా చేర్చడము, ఆ కేసు ఇప్పుడు కోర్టులో జరగడము, అది ట్రయల్ లిస్ట్ లో ఉండడం, తను కోర్టుకు రావాల్సి వస్తుందని నా విధ నా మీద ఈ విధంగా దాడి చేయిస్తూ నా ప్రాణానికి ముప్పు ఉంది. అతని నుండి నాకు నా కుటుంబానికి రక్షణ కల్పించాలని పోలీసు వారిని కోరుతున్నాను. నా మీద విడాకుల కేసు వేయించడము, ఆ విడాకుల కేసు వేయించడానికి కూడా ముఖ్య కారణం తానేనని వాళ్ళ తరపు లాయర్ నాకు ఫోన్ చేసి చెప్పడము, నా బిడ్డను తీసుకొచ్చి అప్పచెప్పమని చెప్పడము, మా ఇంటి చుట్టూ కారు వేసుకొని తిరుగుతూ నిన్ను చంపుతామని బెదిరించడము, నా ఈ విధంగా చేస్తున్నారు. ఎవరైతే నాకు సహాయం చేయడానికి వస్తారో వాళ్ళని బెదిరించడము, ఆ నానా విధంగా నన్ను ఇబ్బంది పెడుతున్నారు సార్. ఆ ఈ విధంగా జరుగుతున్నప్పుడు నేను కావలి టూ టౌన్ పోలీస్ స్టేషన్ లో four ninety eight case file చేశాను సార్. ఎందుకనంటే రెండు వేల ఇరవై ఒకటవ ఇరవై ఒకటో సంవత్సరంలో నన్ను తన గెస్ట్ హౌస్ లో పట్టుకొని పదిహేడు మందితో కొట్టించాడు సార్. కొట్టేటప్పుడు అతను అతని భార్య పక్కనే ఉండి కొట్టండి అని కొట్టిస్తూ నా బిడ్డను నా చేతి నుంచి లాగేసుకున్నారు. ఈ దీంట్లో నేను వెళ్ళి టూ టౌన్ పోలీస్ స్టేషన్ లో కేసు ఫైల్ చేయడం ద్వారా ఎఫ్ఐఆర్ అయింది. కోర్టులో కేసు నడుస్తుంటే పోయిన మంగళవారం రోజు మేము కోర్టుకి రమ్మని చెప్పి వాళ్ళ లాయర్ అయిన కెనడీ సార్ రమ్మని చెప్తేనే మేము వెళ్ళాం సార్. అక్కడికి వెళ్ళాక కోర్టు వాయిదా పడిందని, తనకు అనుకూలంగా తీర్పు రాలేదని మమ్మల్ని కక్ష సాధింపుగా కొట్టించి దాని వెనక అతనే ఉండి ఫోన్ చేసి బెదిరిస్తున్నారు సార్. ఈ విధంగా మాకు అతని వల్ల ఈ మహేష్ రెడ్డి కుటుంబం ద్వారా ప్రాణహాని ఉంది అని ఆ మేము ఇక్కడికి వచ్చాము సార్. పమిడి రవికుమార్ చౌదరి తన ఇంట్లో పెట్టుకొని నేను అధికార రాష్ట్ర కార్యదర్శినని నన్ను ఏం చేస్తారని చెప్పి మమ్మల్ని బెదిరించడము. రెండు వేల ఇరవై ఇరవై రెండులో మళ్ళా నా భర్త నా దగ్గరికి రావడం రావడం జరిగింది సార్. అప్పుడు మళ్ళా ఇతనే పార్టీ అధికారంలోకి రాగానే నాకు ఫోన్ చేయించి మెసేజ్లు కూడా పెట్టించారు సార్. నా దగ్గర ప్రూఫ్ ఉంది. పెళ్లి చేసుకుంటాను, నువ్వేం చేసుకుంటావు చేసుకో, రవణ్ ఉన్నాడు, ఎక్కడికైనా రా చూద్దాం అని చెప్పి బెదిరించడము.
దీనంతటికీ కారణం పమిడి రవికుమార్ చౌదరి సార్. అతని ఇంట్లో పెట్టుకొని నన్ను, నా భర్తని, నా బిడ్డని కాకుండా చేస్తూ నానా విధంగా వే- వేధిస్తున్నాడు సార్ మమ్మల్ని. ఇతని వల్ల మాకు ప్రాణహాని ఉంది. ఆ ర- పమిడి రవికుమార్ చౌదరి నుంచి మాకు రక్షణ కల్పించాలని పోలీస్ వారిని కోరుతున్నాం సార్.
అని పమిడి రవికుమార్ చౌదరి మా ఇంటి చుట్టూ రక్కీ నిర్వహిస్తా మా మమ్మల్ని భయభ్రాంతులకు గురి చేస్తున్నారు సార్ వాళ్ళు. మాకు భయం. నేనైతే ఇంట్లో మేము ఇద్దరే ఉంటాం ఆడవాళ్ళమే, మాకు భయం వేస్తుంది సార్. అందువల్ల మేము పోలీస్ వారికి కూడా చెప్పాము, ఇన్ఫర్మేషన్ ఇచ్చాము మేము, ఇలా జరుగుతుంది సార్ అంటే చూద్దామమ్మా అని అన్నారు. టూ టౌన్ పోలీస్ స్టేషన్లో చెప్పాము సార్. తర్వాత ఎస్పీ దగ్గరికి వెళ్ళి చెప్పేసి వచ్చాము. ఆ కేసును ఫైన్ చేయి రాని పైకి రానిలేదు సార్ మమ్మల్ని. ఎస్పీ మళ్ళీ టూ టౌన్కి వెళ్ళాము, అలా అక్కడ ఫైల్ చేసి వచ్చి ఇక్కడ మాట్లాడాం సార్. మేము పిలిపించి మేము మాట్లాడతామన్నారు. మళ్ళీ పోలీస్ వారు మాకు అప్పుడు అక్కడ ఏం చెప్పలేదు సార్. మాకు మాకైతే భయంగా ఉందని చెప్పాము పోలీస్ వారికి మేము.
రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు టెన్త్ క్లాస్ ఫలితాలలో డాక్టర్ ఎస్ఆర్కే విశ్వసాయి స్కూల్ విద్యార్థుల విజయ విహారం. పి ఖ్యాతి లక్ష్మి ఐదు వందల తొంభై ఐదు, కె తేజస్విని ఐదు వందల తొంభై నాలుగు, ఓ సంజన ఐదు వందల తొంభై ఒకటి మార్కులు సాధించడమే కాకుండా ఐదు వందల ఎనభైకి పైగా పది మంది విద్యార్థులు, ఐదు వందల యాభైకి పైగా ముప్పై ఏడు మంది విద్యార్థులు, ఐదు వందలకు పైగా యాభై ఎనిమిది మంది విద్యార్థులు అత్యుత్తమ ఫలితాలు పొందారు. స్ట్రెస్ ఫ్రీ ఎడ్యుకేషన్ తో ఎన్నో ఎక్స్ట్రా కరికులర్ యాక్టివిటీస్ మరియు విశాలమైన ప్లే గ్రౌండ్ కలిగి ఎందరో విద్యార్థులకు విజయాన్నందిస్తున్న the best school Doctor S R K Viswasai school. అడ్మిషన్లు జరుగుచున్నవి. సంప్రదించండి. Branch one, Magunta layout, branch two, children's park road, Nellore.